ఫ్రెండ్స్, బిగ్ బాస్ సీజన్ 9లో చాలా స్పెషల్ జర్నీ ఎవరిదైనా ఉంది అంటే అది భరణి తనుజాదే. ఇప్పటివరకు మనం చాలా రిలేషన్స్ చూసాం, చాలా బాండింగ్స్ చూసాం. అలాగే దానిలో చెప్పాలి అంటే మదర్ ఫాదర్ అలాంటివి చాలా రేర్‌గా చూస్తూ ఉంటాం. Emmanuel Sanjana mother and son కానీ, లేకపోతే డాటర్ అండ్ ఫాదర్‌గా ఈ భరణి అండ్ తనుజ కానీ, అసలు ఈ సీజన్ హైలైటే వీళ్ళిద్దరని చెప్పొచ్చు. అంటే కళ్యాణ్ తనుజ ఓకే, వాళ్ళిద్దరిది ఒక రకమైన క్యూట్ రిలేషన్‌షిప్, అది మనం పక్కన పెట్టేస్తే, భరణి తనుజాది కూడా చాలా cute and variety special relationship. ఎందుకంటే ఒక అమ్మాయి, ఒక చిన్న అమ్మాయి, ఒక 30 ఇయర్స్ 35 ఇయర్స్ ఉన్న అమ్మాయి ఒక ఆర్టిస్ట్‌ని నాన్న అని మనస్ఫూర్తిగా పిలవటం అంటే అది మామూలు విషయం కాదు. అది పిలిచేందుకు తనుజాకి గట్స్ ఉండాలి, యాక్సెప్ట్ చేసేందుకు భరణి గారికి కూడా గట్స్ ఉండాలి. ఎందుకంటే ఒక ఆర్టిస్టిక్ ఫీల్డ్‌లో ఉన్నప్పుడు ఎవరు కూడా ఏజ్‌తో కాకుండా ఇప్పుడు జనరల్‌గా కొంచెం చిన్నవాళ్ళు కొంచెం పెద్దవాడిని లేదా మన ఫ్రెండ్స్ వాళ్ళ మదర్స్‌ని, ఫాదర్స్‌ని మనం ఏమని పిలుస్తాం? అంకుల్, ఆంటీ అని పిలుస్తాం. కానీ ఆర్టిస్ట్ వరల్డ్‌లో అలా ఉండదు. అంకుల్, ఆంటీ అంటే వాళ్ళు ఎక్కడో పెద్దవాళ్ళు అయిపోతారేమో అలా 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 అనుకుంటారు. ఇదేం నెగెటివ్ కాదు, కాకపోతే వాళ్ళ ఇమేజ్‌కి అది నీడ్ అని నేను అనుకుంటూ ఉంటా. అయితే ఏమవుతుందంటే ఇక భరణి గారిని అలా నాన్న అని పిలవడం చాలా గొప్ప విషయం. అంతా బాగానే ఉంది. అబ్బా! వీళ్ళిద్దరు బాండింగ్ నెక్స్ట్ లెవెల్ అనుకునే టైంకి దివ్య రావటం, భరణి గారు తనుజ దూరం అవ్వటం, తనుజ కళ్యాణ్‌కి కనెక్ట్ అవ్వటం, ఇవన్నీ ఒక సిరీస్ లాగా జరిగిపోయాయి. అందరూ అనుకుంటూ ఉంటారు స్క్రిప్టెడా అని. ఇవన్నీ చూస్తే మనం స్క్రిప్టెడ్ అని అనుకోవాలన్నా అనుకోలేం ఫ్రెండ్స్. చాలా చాలా క్యూట్ మూమెంట్స్ అన్నమాట. అయితే ఒక ఇన్సిడెంట్ జరిగింది. తనుజ వాళ్ళ సిస్టర్ వచ్చినప్పుడు భరణి గారి కాళ్ళకి దండం పెట్టించింది తనుజ. అంటే భరణి గారిని తన ఫాదర్ తర్వాత ఫాదర్ లాగే ఫీల్ అయింది. ఎందుకనంటే బిగ్ బాస్ హౌస్‌కి వెళ్ళే ముందు తన ఫాదర్‌తో తనకి గొడవ అయింది. గొడవ అంటే నువ్వు వెళ్ళొద్దమ్మా అని వాళ్ళ ఫాదర్ చెప్పటం, ఆమె లేదు నేను వెళ్ళాలి అని పట్టుబట్టి ఆయనకి ఇష్టం లేకపోయినా బిగ్ బాస్ హౌస్‌లోకి రావడం జరిగింది. అందుకే తనుజ పుట్టస్వామి అని కూడా పెట్టుకుందనమాట తను. అయితే ఇక అక్కడ వాళ్ళ ఫాదర్ లేకపోయినప్పటికీ కూడా భరణి గారిని చూసుకుని తను చాలా హ్యాపీ ఫీల్ అయింది. ఈ క్రమంలో ఏంటి తనుజ నెక్స్ట్ ప్లాన్ అంటే, తనుజ వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ అయింది కదా! సో మ్యారేజ్‌కి సంబంధించి అంటే వాళ్ళ సిస్టర్ పెళ్ళైన కొత్త వాళ్ళ హస్బెండ్, అలాగే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా తీసుకొచ్చి ఇక్కడ ఒక ఈవెంట్ పెట్టిన తర్వాత, అంటే ఇక్కడ ఒక చిన్న రిసెప్షన్, ఒక చిన్న స్మాల్ గెట్ టుగెదర్ లాగా పెడుతుందంట. దానికి పెద్దగా భరణి గారిని, భరణి గారి వైఫ్‌ని, అలాగే వాళ్ళ ఫ్యామిలీని పెట్టడానికి సిద్ధపడిందట. అంటే నాకు మీరు నాన్నతో సమానం. ఇప్పుడు మనం కూడా మన ఫ్యామిలీ మెంబర్స్‌లో నాన్నగారి తర్వాత పెదనాన్న లేదా బాబాయ్ వీళ్ళకి ఎక్కువగా గౌరవం ఇస్తూ ఉంటాం కదా! అలాగే తనుజ కూడా అలానే ఫిక్స్ చేసిందట. అయితే నూతన దంపతుల్ని మీరు ఖచ్చితంగా బ్లెస్ చేయాలి అని చెప్పి చెప్పడం జరిగిందట.
అయితే ఇక ఇదే క్రమంలో భరణి గారికి లైవ్‌లో తనుజ ఏది? తనుజ ఏది? అని అడిగితే అప్పుడు ఆయన ఒక మాట కూడా అన్నారు. ఏ తనుజ, ఏ దివ్య మధ్య అయితే గొడవ జరిగిందో వాళ్ళిద్దరి మధ్య నేను నలిగిపోయానని అనుకున్నారో, ఇప్పుడు అవన్నీ అపోహలన్నీ తొలగించడానికి నేను, దివ్య, సుమన్ శెట్టి, తనుజ మేము నలుగురం లైవ్‌లోకి వస్తాము. అందరం కలిసి హ్యాపీగా మాట్లాడుకుంటాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందట. మరి బిగ్ బాస్ హౌస్‌లో ఉన్నప్పుడు చాలా జరుగుతాయి. కానీ రియాలిటీ మాత్రం వేరేలా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.